ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు SYS general and paediatric hospital. 24 గంటలు అందుబాటులో ఉంటాం. మా అడ్రస్ శ్రీ సాయి డిగ్రీ కళాశాల వెనుక, కొడంగల్ రోడ్, పరిగి.
వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వికారాబాద్ పట్టణంలో శుక్రవారం ముస్లిం సోదరులు చేతులకు నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసన వ్యక్తం చేశారు. శుక్రవారం నమాజ్ అనంతరం పట్టణానికి చెందిన ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. మసీద్ నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు భారీగా తరలివచ్చారు. ఈ ర్యాలీలో పలు ప్రజా సంఘాల నాయకులు వారికి మద్దతు పలికారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసింది ఏమీ లేదని, కేవలం కుట్రపూరితంగా ముస్లింలకు వ్యతిరేకంగా ఈ బిల్లు తెచ్చారని అన్నారు. వెంటనే వక్ఫ్ బోర్డు బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ హఫీజ్, ఎర్రవల్లి జాఫర్, మొహమ్మద్ ఆషం అలీ, మొహమ్మద్ ఫఖరుద్దీన్, మొహమ్మద్ ఉస్మాన్, పెండ్యాల అనంతయ్య, సిపిఎం మైపాల్, మల్లేశం, మొహమ్మద్ రఫీ, సర్ఫరాజ్, మహమ్మద్ అఫ్జల్ షకీల్, ముర్తజా అలీ, మహమ్మద్ కరీం, ఎజాజ్, మహమ్మద్ సిద్దిక్, కుల మతాలకు అతీతంగా భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
काला कानून वापस लो, काला कानून वापस लो, काला कानून वापस लो, काला कानून वापस लो, काला कानून वापस लो। We want justice, we want justice, we want justice, we want justice. काला कानून वापस लो, काला कानून वापस लो। We want justice, we want justice, we want justice. ఈరోజు కేంద్రం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లుకి సంబంధించిన దాంట్లో ఇప్పటిదాకా చాలా మంది కూడా మాట్లాడినారు. మాకు సంబంధించింది కాంగ్రెస్ పార్టీగా ఒకటి హెచ్చరిక చేస్తున్నాం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు చేసినటువంటి దుర్మార్గాన్ని ఈ దేశ ప్రజలు ఎవరు క్షమిస్తలేరు. నరేంద్ర మోడీకి ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉంటే వక్ఫ్ బోర్డు బిల్లు దగ్గరికి రావడానికి అవకాశం లేదు, రావద్దు కూడా. భారత రాజ్యాంగంలో పొందపరిచిండ్రు.
ఎవరి మతానికి సంబంధించినటువంటి ఆ బోర్డు వాళ్ళే పరిగణించాలి, వారి పరిధిలో ఉండాలి, వాళ్ళే అందులో ఉండాలని చెప్పి కూడా రాజ్యాంగంలో పొందపరిచిండ్రు. నీకు ఏమైందన్న సిగ్గుందా నరేంద్ర మోడీ? ఈరోజు ముస్లిం మైనార్టీల మీద భారతదేశం లౌకిక దేశం ఉన్నది. ఇది భారతదేశం లౌకిక దేశంలో మతాలు కులాలకు అతీతంగా భారతీయ పౌరులు బతుకుతున్నారు. ఈరోజు నీ కన్నంతా ఇక్కడ ముస్లింలు, దళితులు, బీదోలు ఎవరు బతకొద్దా దేశంలో? నీ ఒకటే బతకాలనా, నీ ఒక్క ఆర్ఎస్ఎస్ బీజేపీ బతకాలనా భారతదేశంలో అని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో క్రిస్టియన్లు, ముస్లిమ్స్, దళితులు, బీసీలు అందరూ ఉన్నారు. నీ ఒక్క ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులే లేరు. ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించిన దాంట్లో 5వ తారీఖు వరకు సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. 5వ తారీఖు రోజే కోర్టు తీర్పిచ్చింది కాబట్టి అప్పటిదాకా ఆగుతాము. సుప్రీంకోర్టు చెప్పింది వక్ఫ్ బోర్డు బిల్లులో వాళ్ళ మనుషులే ఉంటారు, వాళ్ళ జోలికి పోదని చెప్పి సుప్రీంకోర్టు హెచ్చరిక చేయడం అనేది జరిగింది. ఆ హెచ్చరికను పరిగణలోకి తీసుకుంటావా లేదా నరేంద్ర మోడీ? నీవు ఎక్కడ ఎవరి పాలిస్తున్నావు నరేంద్ర మోడీ? నీ ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఓట్లు వేయలేరు. ఈ దేశ ప్రజలందరూ కూడా ఓట్లు వేసి నిన్ను గెలిపించారు. గెలిపించినందుకు భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజలందరి కోసం పనిచేయాలి. నీ ఒక వర్గం కోసమే పనిచేయద్దు. కులాల పేర మతాల పేర చిచ్చులు పెట్టి అందరి మీద దాడులు చేసి దౌర్జన్యాలు చేసి హత్యలు చేస్తా అంటే ఖబర్దార్ నరేంద్ర మోడీ అని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాము. వక్ఫ్ బోర్డు బిల్లులో అందులో పనిచేసినటువంటి అందరు కూడా ముస్లింలే ఉంటారు, వాళ్ళ జోలికి రావద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాము. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు కూడా ఈ వక్ఫ్ బోర్డు బిల్లు మీద గట్టిగానే పరిగణనలో తీసుకొని దేశ
అంబేద్కర్ పూలే ఆశయాలను ఈరోజు దేశంలో 10 సంవత్సరాల నుంచి ఏలుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వము దేశంలో ఒక క్షణం కూడా పరిపాలించే అర్హత లేదని కూడా ఈరోజు నేను సిపిఎం పార్టీగా ఈరోజు అందరికీ నేను విన్నవిస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు దేశ స్వాతంత్రంలో పాల్గొనలేదు, మూడు రంగుల జెండాను వాళ్ళు ఆహ్వానించలేదు. వాళ్ళు 2002 వరకు కూడా వాళ్ళు నాగపూర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఆఫీస్ మీద 2002 వరకు కూడా వాళ్ళ మూడు రంగుల జెండా లేదు. అంటే ఈరోజు భగత్ సింగ్ను ఈరోజు ఉరితీసిన వాళ్ళు, ఈరోజు గాంధీని చంపిన గాడ్సే వారసులు అందరూ కూడా ఈరోజు భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత 75 ఏళ్ళు గడుస్తూ ఉంది భారత రాజ్యాంగం వచ్చి. అంతకన్నా ముందు కూడా వక్ఫ్ బోర్డు ఉంది మనకు అందరు కూడా. అట్లాగా ఈ రోజు కూడా దేవాదాయ శాఖలు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా ముస్లిం మైనార్టీలు కూడా ఇతర వ్యక్తులు కూడా ఎక్కడ కూడా ఈ దేవాలయాల్లో ఉన్నటువంటి ఆట అడగలేదు, ఎవరు కూడా ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు. కానీ ఈ రోజు బీజేపీ ప్రభుత్వం రాకముందు కూడా మనకు 1995లో చట్టం వచ్చింది, మనకు వక్ఫ్ బోర్డు చట్టం వచ్చింది. ఆ తర్వాత 2013లో అది ఒక చట్టంగా రూపొందింది. ఈరోజు ఎన్ఆర్జీఎస్ కానీ ఆర్టీఐ చట్టం కానీ ఈరోజు ఎట్లా వచ్చిందో ఆ రకంగా ఈరోజు మనకు వక్ఫ్ బోర్డు చట్టం వచ్చింది. దాంట్లో ఏమున్నది? నాకు ఈరోజు నేను ముస్లిం అయినా మైనార్టీ అయినా ఎవరైనా ఏదైనా నాకు ఎవరికైనా దానం చేయాలనుకుంటే నేను వాళ్ళకు భూమి ఇస్తే ఏదైనా ఇస్తే వాళ్ళ సొత్తు అవుతుంది. అలాగే ఎవరైనా నాకు ఇష్టం లేకపోతే వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ ఈరోజు చట్టం తీసుకొచ్చి నేను చెప్తాను, చట్టంలో చట్టం ఏం చెప్తుందంటే ఈరోజు ఆ వక్ఫ్ బోర్డు చట్టంలో కూడా ఎవరన్నా వారు బయట పెడతారంట. ఎవడో కోసం అడుగుతా ఉన్నాం. మేమందరూ కూడా ప్రాణాలు దారబోసి భగత్ సింగ్ లాంటి వాళ్ళు, అంబేద్కర్ లాంటి వాళ్ళు, గాంధీ లాంటి వాళ్ళు ఈరోజు చాలా మంది రక్తం దారబోసారు. ఈరోజు బ్రిటిష్ కాలు మక్కిన గాడ్సే వారసులు ఈరోజు దేశాన్ని ఏలుతున్న పరిస్థితి ఉంది. చాలా ప్రమాదకరంగా ఉంది. అందుకని మనం అందరూ ఆలోచించాలి. ఈరోజు ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, సిక్కులైనా ఎవరైనా ఆలోచించాలి. మనం అందరూ కూడా లైక్య దేశం ఇది, ప్రజాస్వామ్య దేశం ఇది. మనం అందరూ కూడా ఉరుకా మెక్కితే దెబ్బలు తింటే జైలు పోతే ఈరోజు స్వతంత్రం వచ్చింది. ఈరోజు అందరూ కూడా తెలంగాణ వచ్చింది. కానీ ఈరోజు ఆ రోజు అంబేద్కర్ చీకట్లో చదువుకొని రాజ్యాంగం రాసిండు, చట్టం రాసిండు. ఆ రోజు మహమ్మద్ జిన్నా అందరి కోసం స్ట్రగుల్ చేసిండు, గాంధీ అందరి కోసం స్ట్రగుల్ చేసిండు. ఆ రోజు అందరు కలిసిన హిందూ ముస్లిం సిక్కులు అందరు కలిసిన ఈరోజు చట్టం వచ్చింది మనకు అందరు కూడా. కానీ ఈ రోజు బీజేపీ వచ్చిన తర్వాత 2011 తర్వాత మనకు చాలా ప్రమాదకరంగా తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మనం దానికి ఒక ఖచ్చితంగా మనం దాన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే చట్టం మనకు అందరికీ ఉంది. కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నారు, రేపు పొద్దున ఎవరైనా మైనార్టీలు భూమి మాకు వద్దంటే ఇది ప్రమాదం అవుతుంది. కాబట్టి రేపు పొద్దున చట్టం వస్తుంది, రేపు పొద్దున ఇంకోటి వచ్చి నాకు ఇబ్బంది పెడతాయని చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. అయ్యా ఈ రోజు మీరు కూడా ఈరోజు గాంధీ చంపిన గాడ్సే వారసులు మూడు రాజ్యాలను వ్యతిరేకించిన వాళ్ళు రాజ్యాంగాన్ని కాపాడుకునే అర్హత మీకు లేదు. కాబట్టి తక్షణం మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ఐక్య దేశం మనకు ఉంది కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. నిన్న కూడా సుప్రీంకోర్టు చెప్పింది, నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్తా ఉన్నది, ఈరోజు తక్షణమే నీవు ఇచ్చిన అప్పీల్ వెనక తీసుకోవాలి, లేకపోతే ఖబర్దార్ సుప్రీంకోర్టు చెప్తా ఉంది. కానీ ఈరోజు చట్టాలను ధిక్కరిస్తూ ఈరోజు బీజేపీ ఈరోజు ఆయన పరిపాలన చేస్తా ఉండు. మోడీ కానీ అమిత్ షా కానీ ఎవరైనా ఈరోజు పరిపాలన చేస్తే ఖబర్దార్ హెచ్చరించాలి. కాబట్టి మనం అందరం కూడా ఈ నల్ల చట్టాలను
650 करोड़ की प्रॉपर्टी है। यहाँ पे जी पुल्लारेड्डी स्वीट्स की बिल्डिंग ले लो, global educational society Madina building ले लो, ये कितने भी लाखों हजारों अरबों एकड़ वक्फ की प्रॉपर्टी आज की तारीख में गैर लोगों के पास है, गैर लोग एंजॉयमेंट कर रहे हैं। ये गैर लोगों को रेगुलराइज करने के लिए, गैर लोगों को ये जमीन देने के लिए वक्फ प्रॉपर्टी में बदलाव लाया गया है और वक्फ बोर्ड काउंसिल में दूसरे कौम वालों को शामिल कराने की कोशिश करती है। मैं सुप्रीम कोर्ट के जो भी उनका फैसला है मैं आदर करता हूं, क्योंकि हमको कोर्ट फाइनल है, कोर्ट जो बोला हमको वो करना है, क्योंकि आज की तारीख तक कोर्ट हमारे पक्ष में है, हमारे साथ में है, कल हो भी सकता नहीं हो भी सकता। इसीलिए हमको एजुकेशन जो है कॉन्स्टिट्यूशन के रूप में संविधान जो रास्ता हमको बताया है वही रास्ता, मैं दूर की बात नहीं करता हूँ। यही विकाराबाद नासनपल्ली नाम का एक गांव है, बगल में एक 10-15 किलोमीटर में, वहाँ हजरत हसन बसरी की एक दरगाह है, 38 एकड़ 16 गुंठे जमीन, आज भी मैं गजिट में लेके आया हूँ। 38 एकड़ 16 गुंठे जमीन फॉरेस्ट वालों ने कब्जा करके सिर्फ छिल्ला बचाया है वहाँ पे। आप कभी जाके उर्स होता है देखिए, ऐसी जमीन है विकाराबाद में तकरीबन 216 एकड़ जमीन है, सिर्फ विकाराबाद की बात कर रहा हूँ मेरे भाइयों में। इसीलिए हमको इसको बचाना है। वो हजरत हसन बसरी दरगाह की जमीन को भी हम छुड़ाना है। 38 एकड़ को तो मामूली बात नहीं है, आज की तारीख में मार्केट वैल्यू 25 करोड़ है। अगर वहां पे 25 करोड़ की प्रॉपर्टी मुसलमानों की है।